G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
అభ్యర్థి అని చెప్పి ఆయన చేస్తారు. మరి బహుజన సమాజ్ పార్టీ మా అభ్యర్థి కూడా కావాలి కదా. దానివల్ల ఓట్స్
కమిషనర్ని వెంటనే సస్పెండ్ కానీ లేదా అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కానీ ఖచ్చితంగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎలక్షన్ కమిషనర్ను కూడా తొందరగా చర్యలు తీసుకోకుంటే ఆయన్ని కూడా కలిసి ఆయన దృష్టికి కూడా తీసుకొని పోయి బహుజన్ సమాజ్ పార్టీ అంటే ఏంటి అనేది కూడా మేము నిరూపిస్తామని తెలియజేస్తాం. జై భీమ్, జై భారత్.
బహుజన్ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి. బహుజన్ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి. కాన్షీరాం పని విధానం వర్ధిల్లాలి. కుమారి మాయావతి గారి నాయకత్వం. రాయదుర్గం మున్సిపల్ కమిషనర్ కిషోర్ పైన వెంటనే రాయదుర్గం మున్సిపల్ కమిషనర్ కిషోర్ పైన వెంటనే 29వ తారీఖు రాయదుర్గం మున్సిపల్ కమిషనర్ గారు కిషోర్ అనే వ్యక్తి మెట్ట గోవిందరెడ్డి అనేటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిని, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, ఆయన కలిసి పూలమాలతో సత్కరించి శాల్వా కప్పి చాలా గౌరవంగా సత్కరించినాడు ఆయన.
చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి.
అంటే దాని ఉద్దేశం ఏంటంటే ఆయన అధికార పార్టీకి చెందిన వ్యక్తి, రేపు ఎమ్మెల్యేగా గెలవబోతున్నాడు అని చెప్పి రాగానే ఆయన్ని కలవడం జరిగింది. ఇది ఎలక్షన్ రూల్స్కి వ్యతిరేకం. ఆయన అక్కడ ఏఆర్ఓ అంటే assistant returning officer, as a assistant returning officer అధికారంలో లేని వ్యక్తిని, అంటే అసలు ఇంకా ఆయన ఎమ్మెల్యే కాలేదు, ఆయనకి ఏ రకమైన పదవులు లేవు, అతన్ని అధికార పార్టీకి చెందిన వ్యక్తి అనే ఉద్దేశంతో పూలమాలతో సత్కరించడం జరిగింది. అట్లా కలవాల.